ఒక సూర్యాపేటలోనే కాదు, ఈ భూమి మీద లేచి నిలబడి నేను దేవుణ్ణి వంద శాతం పూర్ణ తత్వంతో ప్రేమిస్తున్నాను ఆయన పాస్టర్ గారు దొరుకుతారు నాకు? మదర్ తెరిసా ఒకసారి ఇలాగ ప్రార్థన చేసింది. ఆమె ధన్యురాలు, ఎందుకంటే ఆమె ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని ఆమె గుర్తించింది. ఆమె ఇరవై ఏళ్ల వయసులో ఉన్నప్పుడే ఈ విషయాన్ని గుర్తించింది. ఆమె ప్రార్థన మనందరికీ స్ఫూర్తి. చాలాసార్లు మనం ఇలాంటి ప్రార్థనలు చేసుకోం. మన ఆధ్యాత్మిక దారిద్ర్యం గురించి ఎప్పుడు దేవుడి దగ్గర చింతించం. ఆవిడ ఒక రోజున చింతించింది, అందుకనే ప్రేమమూర్తిగా మారిపోయింది. ఆమె ఏమని ప్రార్థన చేసిందంటే, Lord, my problem is not that I don't love you. My problem is that I don't want to love you. Therefore my prayer today is that I want to want to love you. ఇంగ్లీష్లో చేసిన ఈ ప్రార్థనకి అర్థం ఏమిటంటే, ప్రభా, నిన్ను ప్రేమించకపోవడం కాదు నా సమస్య, నిన్ను ప్రేమించాలన్న కోరిక కూడా నాలో లేదు, అది నా దరిద్రం. అందుకని నిన్ను మొక్కుకుంటున్నాను, ప్రాధేయపడుతున్నాను. నా ప్రార్థన ఏమిటంటే ఈరోజు నిన్ను ప్రేమించాలన్న కోరిక నాలో పుట్టించు, అదే నా కోరిక. I want to want to love you. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటేనండి, ఈ హృదయం ఎందుకు బీడు పడింది అని అంటున్నానంటే, చాలా మంది పాస్టర్ల హృదయాలు దేవుణ్ణి ప్రేమించాల్సినంతగా ప్రేమించడం మానేసి చాలా కాలమైంది. రాసుకోండి మీరు కావాలంటే. చాలా మంది పాస్టర్ల హృదయాలు దేవుణ్ణి ప్రేమించాల్సినంతగా ప్రేమించడం మానేసి చాలా కాలమైంది. చాలా కాలం దున్నకపోతే ఏమంటారండి దాన్ని? అందుకే దీన్ని బీడు హృదయం అన్నారు. ఇప్పుడు మీకు ఒక వచనం చదువుతాను నేను, ఫ్యూ వర్సెస్, ఒక వచనం కాదు కొన్ని వచనాలు. యోహాను సువార్త ఇరవై ఒకటి. వారు భోజనం చేసిన తర్వాత, పదిహేను నుంచి చదువుతున్నాను, యోహాను ఇరవై ఒకటి పదిహేను నుంచి. వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగుగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. మరలా ఆయన యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతన్ని అడుగుగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను.